నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము సప్తదశ సర్గః. పదిహేడవ సర్గ. రాముని పర్ణశాల వద్దకు శూర్పణఖ వచ్చి రాముడిని గూర్చి తెలుసుకొని తనను గూర్చి ఆతనికి తెలిపి నన్ను భార్యగా స్వీకరింపుము అని ఆతనిని కోరుట. కృతాభిషేకో రామస్తు సీతా సౌమిత్రిరేవ చ తస్మాద్ గోదావరీ తీరాత్ తతో జగ్ముః స్వమాశ్రమం. స్నానము చేసిన పిమ్మట రాముడు, సీత, లక్ష్మణుడు ఆ గోదావరీ తీరము నుండి తమ ఆశ్రమమునకు వెళ్ళిరి. ఆశ్రమం తముపాగమ్య రాఘవః సహ లక్ష్మణః కృత్వా పౌర్వాహ్నికం కర్మ పర్ణశాలాముపాగమత్. లక్ష్మణ సమేతుడైన రాముడు ఆశ్రమము చేరి పూర్వాహ్నమునందు చేయదగిన కర్మలు నిర్వర్తించుకొని పర్ణశాలకు వెళ్ళెను. ఉవాస సుఖితస్తత్ర పూజ్యమానో మహర్షిభిః లక్ష్మణేన సహ భ్రాత్రా చకార వివిధాః కథాః. రాముడు మహర్షుల చేత ఆదరింపబడుచు ఆ ఆశ్రమమునందు సుఖముగా నివసించెను. సోదరుడైన లక్ష్మణునితో కలిసి అనేక విధములైన సంభాషణలు చేయుచుండెను. సరామః పర్ణశాలాయామాసీనః సహ సీతయా విరరాజ మహాబాహుశ్చిత్రయా చంద్రమా ఇవ. సీతా సమేతుడై పర్ణశాలలో కూర్చుని ఉన్న మహాబాహువైన ఆ రాముడు చిత్రా నక్షత్రముతో కూడియున్న చంద్రుడు వలె ప్రకాశించెను. తథాసీనస్య రామస్య కథా సంసక్త చేతసః తం దేశం రాక్షసీ కాచిదాజగామయ దృచ్ఛయా. రాముడు ఆ విధముగా ఆసక్తమైన మనస్సుతో సంభాషణలో మునిగి ఉండగా దైవవశము చేత ఒక రాక్షస స్త్రీ ఆ ప్రదేశమునకు వచ్చెను. సాతు శూర్పణఖా నామ దశగ్రీవస్య రక్షసః భగినీ రామమాసాద్య దదర్శ త్రిదశోపమం. రావణుడు అనే రాక్షసుని సోదరి అయిన శూర్పణఖ అను పేరుగల ఆ రాక్షసి దేవతా పురుషుడు వలె ఉన్న ఆ రాముని దగ్గరకు వచ్చి ఆతనిని చూచెను. సింహోరస్కం మహాబాహుం పద్మపత్ర నిభేక్షణం ఆజానుబాహుం దీప్తాస్యమతీవ ప్రియదర్శనం గజ విక్రాంతగమనం జటామండలధారిణం సుకుమారం మహాసత్వం పార్థివ వ్యంజనాన్వితం రామమిందీవరశ్యామం కందర్పసదృశప్రభం బభూవేంద్రోపమం దృష్ట్వా రాక్షసీ కామమోహితా. బలిష్టమైన బాహువులు కల ఆ రాముని వక్షస్థలము సింహము వక్షస్థలము వలె విశాలముగా ఉండెను. నేత్రములు పద్మము రేకుల వలె ఉండెను. మోకాళ్ల వరకు వ్రేలాడు దీర్ఘమైన బాహువులతో తేజస్సుతో వెలుగొందుచున్న ముఖముతో ఆ రాముడు చూచువారికి ఆనందము కలిగించుచుండెను. ఏనుగువలె అందముగా హుందాతనము ఉట్టిపడునట్లు నడిచే ఆ రాముడు జటామండలము ధరించి ఉండెను. సుకుమారుడు మహాబలశాలి అయిన ఆ రామునిలో మహారాజ లక్షణములన్నీ కనబడుచుండెను. నల్ల కలువ వంటి శరీరఛాయ కలిగి మన్మథుని వంటి సౌందర్యముతో మహేంద్రుడు వలె ఉన్న ఆ రాముడిని చూడగానే ఆ శూర్పణఖ కామమోహితురాలయ్యను. సుముఖం దుర్ముఖీ రామం వృత్తమధ్యం మహోదరీ విశాలాక్షం విరూపాక్షీ సుకేశం తామ్రమూర్ధజా ప్రీతిరూపం విరూపాసా సుస్వరం భైరవస్వరా తరుణం దారుణా వృద్ధా దక్షిణం వామభాషిణీ న్యాయవృత్తం సుదుర్వృత్తా ప్రియమప్రియదర్శనా శరీరజ సమావిష్టా రాక్షసీ వాక్యమబ్రవీత్. ఆ రాక్షసి రాముని చూడగానే మన్మధునిచే ఆవహింపబడెను. ఆ రాముని ముఖము చాలా అందమైనది. ఆమె ముఖము వికృతముగా ఉన్నది. అతని నడుము సన్నముగా ఉన్నది. ఆమె పొట్ట చాలా పెద్దది. అతని నేత్రములు విశాలములైనవి. ఆమె నేత్రములు వికృతముగా ఉన్నవి. అతని జుట్టు నల్లగా అందముగా ఉన్నది. ఆమె జుట్టు ఎర్రగా ఉన్నది. చూచువారికి ఆనందము కలిగించే రూపము ఆతనిది. ఆమెది వికృతమైన రూపము. అతని కంఠధ్వని మధురమైనది. ఆమె కంఠధ్వని కర్ణకఠోరము. అతడు నవయౌవనవంతుడు. ఆమె వెగటు కలిగించు వృద్ధురాలు. అతడు మాటలలో నేర్పరి.
ఆమె గ్రామ్య భాషలు మాటలాడును. అతని నడవడిక న్యాయసమ్మతమై ఉండును. ఆమె చాలా చెడ్డ నడతగలది. అతడు చూచువారికి ఆనందము కలిగించును. ఆమె చూచువారికి ఏవగింపు కలిగించును. అట్టి ఆ రాక్షసి రామునితో ఇట్లు పలికెను. జటీతాపసరూపేణ సభార్య శరచాపధృత్ ఆగతస్త్వమిమం దేశం కథం రాక్షస సేవితం కిమాగమన కృత్యం తే తత్వమాఖ్యాతుమర్హసి. నీవు భార్యాసమేతుడవై ధనుర్బాణములు ధరించి జటాధారివై మునివేషముతో రాక్షసుల నివాసమైన ఈ ప్రదేశమునకు ఎందుకు వచ్చినావు? నీవు ఇక్కడకు వచ్చిన పని ఏమి? యథార్థముగా చెప్పుము. ఏవముక్తస్తు రాక్షస్యా శూర్పణఖ్యా పరంతపః రుజుబుద్ధితయా సర్వమాఖ్యాతుముపచక్రమే. శత్రుపీడకుడైన రాముడు రాక్షసి అయిన శూర్పణఖ మాటలు విని రుజుబుద్ధి కలవాడగుట చేత విషయమునంతనూ ఉన్నదున్నట్లు చెప్పుటకు ప్రారంభించెను. అనృతం నహి రామస్య కదాచిదపి సమ్మతం విశేషేణాశ్రమస్థస్య సమీపే స్త్రీజనస్య చ. రామునకు ఎన్నడూ అసత్యము ఇష్టము కాదు. విశేషించి అతడు ఆశ్రమములో ఉన్నప్పుడు స్త్రీల ఎదుట అసత్యము అతనికి ఇష్టము కాదు. ఆసీద్దశరథో నామ రాజా త్రిదశ విక్రమః తస్యాహమగ్రజః పుత్రో రామో నామ జనైః శ్రుతః. దేవతల వంటి పరాక్రమము గల దశరథుడు అను రాజు ఉండెను. నేను ఆతని జ్యేష్ఠపుత్రుడను. నన్ను రాముడని జనులు అందురు. భ్రాతాయం లక్ష్మణో నామ యవీయాన్మామనువ్రతః ఇయం భార్యా చ వైదేహీ మమ సీతేతి విశ్రుతా. లక్ష్మణుడు అను పేరుగల ఇతడు నా తమ్ముడు. నన్ను అనుసరించి నియమపాలనము చేయుచున్నాడు. విదేహ రాజపుత్రి అయిన ఈమె నా భార్య. ఈమె పేరు సీత. నియోగాత్తు నరేంద్రస్య పితుర్మాతుశ్చ యంత్రితః ధర్మార్థం ధర్మకాంక్షీ చ వనం వస్తుమిహాగతః. నేను రాజైన తండ్రి తల్లి ఇచ్చిన ఆజ్ఞకు బద్ధుడనై ధర్మమును అనుసరించవలెను అను కోరికతో ధర్మము కొరకై ఇక్కడ నివసించుటకు ఈ వనమునకు వచ్చితిని. త్వాం తు ఇచ్ఛామి కథ్యతాం క్వాసి కస్య వా నహి తావన్మనోజ్ఞాంగీ రాక్షసీ ప్రతిభాసి మా. నీవెవ్వరివో తెలిసికొనగోరుచున్నాను. ఎక్కడ నివసింతువు? ఎవరి భార్యవు చెప్పుము. ఇంత సుందరమైన శరీరము గల నీవు రాక్షస స్త్రీవని నాకు తోచుటలేదు. వివరణ: ఈ ప్రతిలో ఇంతకు ముందు ఎక్కడా శూర్పణఖ సుందర స్త్రీవేషము ధరించి వచ్చినట్లు చెప్పలేదు. అందుచేత నహితావన్ మనోజ్ఞాంగీ ఇత్యాది వాక్యము అసంగతముగా కనబడుచున్నది. గోరఖ్పూర్ ప్రతిలో త్వంహి తావన్ మనోజ్ఞాంగీ రాక్షసీ ప్రతిభాతిమే అను పాఠమున్నది. అనగా మనోహరమైన శరీరము గల నీవు రాక్షస స్త్రీవి అయి ఉందువు అని నాకు తోచుచున్నది అని అర్థము. ఇక్కడ రాముడు మనోజ్ఞాంగీ అని పరిహాసపూర్వకముగా అనియుండును. ఈ పాఠము బాగున్నట్లు తోచుచున్నది. ప్రాచ్యపాఠములో మాత్రము కథలో కొంత మార్పు ఉన్నది. రాముడు గోదావరి స్నానము చేసి వచ్చిన తరువాత జటాయువు వచ్చి తాను తన బంధుమిత్రాదులను చూచుటకై మరొక ప్రాంతమునకు వెళ్ళుచున్నట్లు చెప్పి రామాదుల అనుమతి తీసుకొని వెళ్ళును. పిమ్మట శూర్పణఖ లోకోత్తర సౌందర్యము గల స్త్రీరూపముతో వచ్చినట్లు మూడు నాలుగు శ్లోకములలో వర్ణించబడినది. కాని దానిలో ఈ శ్లోకం మాత్రము లేదు. ఇహ వా కిం నిమిత్తం త్వమాగతా బ్రూహి తత్వతః సాబ్రవీద్వచనం శ్రుత్వా రాక్షసీ మదనార్దితా. నీవు ఎందుకొరకై ఇక్కడకు వచ్చినావు? యథార్థముగా చెప్పుము. ఆ శూర్పణఖ రాముని మాటలు విని మన్మథుని చేత పీడింపబడినదై ఇట్లు చెప్పెను. శ్రూయతాం రామ వక్ష్యామి తత్వార్థం వచనం మమ. అహం శూర్పణఖా నామ రాక్షసీ కామరూపిణి. అరణ్యం విచరామీదమేకా సర్వభయంకరా. నేను శూర్పణఖ అను రాక్షస స్త్రీని, కోరిన రూపము ధరింప శక్తిగలదానను. నేను ఒక్కదానినే అందరికీ భయము కలిగించుచూ ఈ అరణ్యములో సంచరించుచుందును. రావణో నామ మే భ్రాతా బలీయాన్ రాక్షసేశ్వరః వీరో విశ్రవసః పుత్రో యదితే శ్రోత్రమాగతః. అధిక బలశాలి వీరుడు విశ్రవసుని పుత్రుడు అయిన రావణుడు అనే రాక్షసరాజు నా సోదరుడు. నీవు ఆతని గూర్చి వినియే ఉందువు. ప్రవృద్ధ నిద్రశ్చ సదా కుంభకర్ణో మహాబలః విభీషణస్తు ధర్మాత్మా నతు రాక్షస చేష్టితః ప్రఖ్యాత వీర్యౌ చరణే భ్రాతరౌ ఖరదూషణౌ. ఎల్లప్పుడూ అత్యధికమైన నిద్రగల మహాబలవంతుడైన కుంభకర్ణుడు ధర్మాత్ముడు రాక్షస ప్రవృత్తి లేనివాడు అయిన విభీషణుడు నా సోదరులు. యుద్ధములో ప్రసిద్ధమైన పరాక్రమము గల ఖరదూషణులు కూడా నా సోదరులే. తానహం సమతిక్రాంతా రామత్వా పూర్వదర్శనాత్ సముపేతాస్మి భావేన భర్తారం పురుషోత్తమం. ఓ రామా, నేను వాళ్ళనెవ్వరినీ లెక్కచేయను. తొలిసారిగా చూచినది మొదలు పురుషులలో శ్రేష్ఠుడవైన నిన్ను మనోభావము చేత భర్తగా పొందినాను. అహం ప్రభావ సంపన్నా స్వచ్ఛంద బలగామిని చిరాయ భవ మే భర్తా సీతయా కిం కరిష్యసి. నేను గొప్ప ప్రభావము కలదానను, బలముతో స్వేచ్ఛగా ఇష్టము వచ్చిన చోటికి వెళ్ళగలను. చాలా కాలము పాటు నాకు భర్తవుగా ఉండుము. ఈ సీతతో నీకేమి పని? వికృతాచ విరూపాచ నచేయం సదృశీతవా అహమేవానురూపాతే భార్యారూపేణ పశ్య మాం. ఈ సీత ఆకారము రూపము కూడా వికారముగా ఉన్నది. ఈమె నీకు తగినది కాదు, నేనే నీకు తగినదానను. నన్ను భార్యగా చూడుము. ఇమాం విరూపామసతీం కరాళం నిర్ణతోదరీం అనేన తే సహ భ్రాత్రా భక్షయిష్యామి మానుషీం. ఈ మనుష్య స్త్రీ వికృత రూపము గలది. ఈమె స్వభావము చెడ్డది, భయంకరురాలు. ఈమె పొట్ట అణగిపోయి వికృతముగా ఉన్నది. నేను ఈమెను నీ సోదరిని కూడా భక్షించి వేసెదను. తతః పర్వత శృంగాణి వనాని వివిధాని చ పశ్యన్ సహ మయా కాంత దండకాన్ విచరిష్యసి. ఓ మనోహరా, అటు పిమ్మట నీవు నాతో కలిసి పర్వత శిఖరములను అనేక విధములైన వనములను చూచుచూ దండకారణ్యములో సంచరించవచ్చును. ఇత్యేవ ముక్తః కాకుత్స్థః ప్రహస్య మదిరేక్షణాం ఇదం వచనమారేభే వక్తుం వాక్య విశారదః. మాటలలో నేర్పరి అయిన రాముడు ఆ మాటలు విని నవ్వుచూ ఆ రాక్షస స్త్రీతో ఈ విధముగా పలుకుటకు ప్రారంభించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అరణ్యకాండే సప్తదశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.